హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 3వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు కొద్దిగా తక్కువ అయితే రావడం అయితే జరిగింది. కానీ రేట్ ఏమాత్రం పెరగట్లేదు, యథావిధిగానే పోతూ ఉంది. అయితే మనకు తగ్గకపోవడం అనేది ఒక ఇక్కడ గమనించాల్సిన విషయం. అలాగే తోటల దగ్గర కూడా 27,000, 29,000, 29.5, 30 దాకా కూడా జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే 27, 29, 30 ఇట్లా జరుగుతూ ఉందన్నమాట, 26 కూడా. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 700 టన్నులే వచ్చినప్పటికీ మార్కెట్కి రేటు మాత్రం పెరగలేదు. ఈరోజు 4,000తో పోయినాయి స్టార్టింగ్ రేట్. అంటే బాలెన్కాయలు, గజ్జి, గార, మంగు, మాగినకాయలు ఇలాంటివన్నీ కూడా, మెత్తగైన కాయలు ఇలాంటివి. ఇక షైనింగ్ ఉండి కొంచెం అన్సైజ్ ఉన్నటివి ఇలాంటివన్నీ వచ్చేసి 14,000తో నుంచి మొదలైనాయి ఈరోజు. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 20, 21 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. అయితే ఇంకా రేపు ఆదివారం మనకి సెలవు ఉంటుంది. సోమవారం రోజు ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే రేట్ అయితే నిలకడగా అయితే కొనసాగుతుంది మార్కెట్ కూడా. ఈరోజు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చినాయి కాయలు. నెక్స్ట్ వీక్లో కన్నా ఇలాగే 400, 500 టన్నులు ఇలాగా రావడం అయితే జరిగితే మాత్రం మనకి రేటు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గడిచిన వీడియోల్లో మనం అంటే ఎత్తుకొని తీసిన వీడియోల్లో కామెంట్లో చూస్తే కొంతమంది 15వ తారీఖు, కొంతమంది 10వ తారీఖు ఇట్లా మే నెలలో రేట్ అయితే పెరగచ్చని అన్నారు. కాకపోతే ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు ఈసారి, ఎందుకంటే జూన్లో వర్షాలు పడే అవకాశం ఉంటుంది అని కొంతమంది అంటున్నారు. ఒకవేళ చూసుకొని అమ్ముకుంటే బాగుంటుంది ఎవరైనా కానీ ఉండేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. సోమవారం రోజు మళ్ళీ కలుసుకుందాం.